అమరావతిలో PM mega integrated textile region మరియు అపెరల్ PMMITRA park శంకుస్థాపన. మహారాష్ట్రలో అమరావతిలో PM mega integrated textile region మరియు అపెరల్ PM మిత్ర పార్కును ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన చేశారు. ఇది 1000 ఎకరాలు విస్తరించింది మరియు దీనిని మహారాష్ట్ర ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ MIDC అభివృద్ధి చేస్తుంది. టెక్స్టైల్ పరిశ్రమ కోసం 7 PM మిత్ర పార్కుల ఏర్పాటు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మహారాష్ట్ర ప్రభుత్వం ఆచార్య చాణక్య స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పథకాన్ని కూడా ప్రధాని మోదీ ప్రారంభించారు. పథకం కింద 15 నుంచి 45 ఏళ్ల లోపు యువతకు శిక్షణ అందించేందుకు మహారాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన కళాశాల నైపుణ్యాభివృద్ధి శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేశారు. పుణ్యశ్లోక అహల్యాదేవి హోల్కర్ ఉమెన్ స్టార్టప్ స్కీమ్ కూడా ప్రధాని మోదీ ప్రారంభించారు. ఈ పథకం కింద మహిళా నేతృత్వంలో స్టార్టప్ను 20 లక్షల వరకు ఆర్థిక సహాయం అందించబడుతుంది.